నమస్తే అండి, నా పేరు కె రమణయ్య. నేను ఉదయగిరి సహాయ సాంఘిక సంక్షేమ అధికారి ఎఫ్ఏసిగా పనిచేస్తున్నాను. మన నియోజకవర్గంలో మొత్తము 10 వసతి గృహాలు ఉన్నాయి. అందులో 2 క్లోజ్ చేయడం జరిగింది. ఆ రెండింటిల్లో ఒకటి వచ్చేసి వరికుంటపాడు మండలం తిమ్మారెడ్డిపల్లి, అదేవిధంగా ఉదయగిరి మండలం ఉదయగిరిలో క్లోజ్ చేయడం జరిగింది. ఈ క్లోజ్ చేసిన హాస్టల్స్కు మేము నివేదికలు మళ్ళీ తిరిగి రీఓపెన్ చేయడానికి నివేదికలు రాసి పంపించడం జరిగింది. ప్రభుత్వం యొక్క నివేదిక ఆదేశాల కోసము ఎదురు చూడడం జరుగుతుంది.
ఉదయగిరిలో సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్స్ దుస్థితి ఘోరంగా ఉంది. పిల్లలు లేరనే కారణం చూపి హాస్టల్ను మూసివేసిన పరిస్థితి. మండలంలోని పల్లెల్లో ఎక్కువ మంది కూడుగుడ్డ పిల్లలకు చదువు వీటిని దృష్టిలో ఉంచుకొని తమ జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. అందులో వెనుకబడిన సామాజిక వర్గాలలో పిల్లలకి చదువు నామమాత్రపు చదువులు చదివించి ఇంటి దగ్గర ఉంచే దుస్థితి, ముఖ్యంగా బాలికల విషయంలో ఇది చాలా చోట్ల జరుగుతుంది. అరకొర చదువులతో తమ జీవితాలను దుర్భరంగా మార్చుకున్న పరిస్థితి. ప్రభుత్వాలు మాత్రం ఆ సామాజిక వర్గాలకు వేల కోట్ల ఖర్చు చేస్తున్నాము, వాళ్ల బాగోగులకు తమ సాయశక్తుల కృషి చేస్తున్నామని రాజకీయ మాటలు చెబుతున్నారు తప్ప ఎక్కడ ఆచరణ కనిపించడం లేదు. హాస్టల్కు సంబంధించిన సిబ్బందికి మాత్రం లక్షల్లో జీతాలు ఇచ్చి వారు పనికి రాకపోయినా నెల నెల వారికి జీతాలు అందజేయటంలో, ఖర్చు చేయటంలో నిధులు ఖచ్చితంగా రిలీజవుతున్నాయి. కానీ విద్యార్థులను హాస్టల్లో చేర్పించటానికి తల్లిదండ్రుల వద్ద మాట్లాడాల్సిన మాటలు ఏ అధికారి తన బాధ్యతగా తీసుకోవటం లేదు.
ప్రైవేటు హాస్టల్లో ఉంచి చదివించే స్తోమతలేని ఈ సామాజిక వర్గ తల్లిదండ్రులు తమ తలరాత ఇంతేననుకుని మౌనంగా ఉంటున్నారు. ఉదయగిరి నియోజకవర్గానికి ఎన్నారై రూపంలో ఒక విద్యావంతులు, సాంఘిక సామాజిక సంక్షేమ విధానాల మీద అవగాహన ఉన్న పరిస్థితులలో పెరిగివచ్చిన ఒక వ్యక్తి ఆయనే శాసనసభ్యులు కాకర్ల సురేష్. ఏ ప్రభుత్వాలు పట్టించుకోని ఈ హాస్టల్ గురించి, సామాజిక వర్గంగా వెనుకబడి ఉన్న ఈ విద్యార్థుల భవిష్యత్తు గురించి అధికారులతో సమీక్ష నిర్వహించి యుద్ధ ప్రాతిపదికన హాస్టల్లో మీద సర్వే నిర్వహించి తగిన చర్యలు తీసుకుంటే వందల సంఖ్యల విద్యార్థుల భవిష్యత్తు వెలుగులోనికి వస్తాయి అని తల్లిదండ్రులు తెలుపుతున్నారు. ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ జిల్లాకి ఆ విద్యార్థి చదువుకుంటే ఖచ్చితంగా ఉపయోగపడతాడు. ఒక హాస్టల్కి కనీసం ఉదయగిరి మండలంలోని 17 పంచాయతీల నుండి ప్రతి పంచాయతీ నుండి 10 మంది విద్యార్థులను తీసుకురాగలిగిన 170 మంది విద్యార్థులతో హాస్టల్ కలకళలాడుతుంది. కానీ విద్యార్థులు వస్తే పనిభారం ఎక్కువవుతుంది కాబట్టి మన అధికారులు ఆ పని చెయ్యరు. ఉద్యోగానికి రాకుండా కూడా లక్షల్లో జీతాలు తీసుకుంటూ ఇంటి దగ్గరే ఉంటున్న చాలామంది అధికారులు ఇవేమీ ఉన్నత అధికారులకు, నాయకులకు ఎప్పటికీ చెప్పరు. ప్రతి తల్లిదండ్రులు తమ కష్టాన్ని కప్పిపుచ్చుకొని తమ బిడ్డల భవిష్యత్తు కొరకు మంచి చదువును తమ బిడ్డలకు అందాలని ప్రతి తల్లిదండ్రి ఆశపడుతూనే ఉన్నారు.
దస్తగిరి అహ్మద్, జన విజ్ఞాన వేదిక, ఉదయగిరి. ఉదయగిరి ప్రాంతంలో 60 సంవత్సరాలు, 50 సంవత్సరాలకు ముందే ప్రైవేట్ మేనేజ్డ్ హాస్టల్స్ ఉండేవి. గవర్నమెంట్ ఆధీనంలో కాకుండా ప్రైవేట్ వ్యక్తులు హాస్టల్ను నిర్వహించి ఆ హాస్టల్కు 3 నెలలకో 6 నెలలకో బిల్లులు ఇస్తే అప్పుడు తీసుకునే పరిస్థితి ఉండేది. కాలక్రమేణా గవర్నమెంట్ అనేక చోట్ల హాస్టల్స్ పెట్టి విద్యార్థుల ఉన్నతి కోసం, విద్యార్థుల భవిష్యత్తు కోసము ప్రభుత్వ ఆధ్వర్యంలో హాస్టల్స్ పెట్టి రన్ చేయడం జరిగింది. తర్వాత విద్యార్థులు ఎక్కువ మంది చదువుకోవడము, ఎక్కువ మంది విద్యార్థులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఎక్కువ మంది ఉద్యోగాల్లోకి రావడము, వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవడం, వాళ్ళ జీవితాలను బాగుపరచుకోవడం జరిగింది. అయితే కాలక్రమేణా ఈ ఉదయగిరి ప్రాంతం అనేటిది నెల్లూరు జిల్లా కేంద్రానికి 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇటువంటి వెనుకబడినటువంటి ప్రాంతంలో ఈరోజు ఎస్సీ హాస్టల్ కానీ బీసీ హాస్టల్ కానీ లేనటువంటి దరిద్రపు పరిస్థితి ఈరోజు ఈ నియోజకవర్గంలో ఏర్పడింది. దీనికి ఎవరిని అడగాల? ఈరోజు ప్రభుత్వాన్ని ఈ దృష్టితో మేము ప్రకటన చేస్తా ఉన్నాము. ఇంత దరిద్రంలో ఉన్నటువంటి, ఇంత వెనుకబడినటువంటి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఈరోజు ఎస్సీ హాస్టల్ కానీ బీసీ హాస్టల్ కానీ లేకుండా పోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రాంతంలో ఎక్కువ మంది విద్యార్థులందరూ కూడా చాలా పేదోళ్ళు. ఈ పేదోళ్ళు చదువుకొని వాళ్ళ జీవితాలు బాగు చేసుకోవాలంటే హాస్టల్ అనేటువంటిది కంపల్సరీగా ఉండాలా. ఇటువంటి ప్రదేశంలో హాస్టళ్లు లేకుండా పోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎస్సీ హాస్టల్ చూస్తే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, దాదాపు కోటి రూపాయలు ఖర్చు పెట్టి బాగు చేసి బిల్డింగ్ కట్టారు. ప్రస్తుతము ఆ ఎస్టీ ఎస్సీ హాస్టల్ బిల్డింగ్ కాడ హై స్కూల్ కూడా శాంక్షన్ అయ్యి హై స్కూల్ కూడా రన్ అవుతా ఉంది. ఇప్పటికైనా అక్కడ పెడితే ఆ హాస్టల్ కూడా బ్రహ్మాండంగా జరిగే పరిస్థితి ఉంది. తర్వాత ఈ హై స్కూల్ గ్రౌండ్లో బాలికల హాస్టల్ ఉన్నది. అది ఇంటీరియర్ అప్పుడు హై స్కూల్ అనేటిది ఈ టౌన్లో ఉన్నది కాబట్టి అక్కడ లేడీస్ ఉండాలంటే కష్టం కాబట్టి ఆ హాస్టల్ ఎత్తిపోయింది. ప్రస్తుతం హై స్కూల్ కూడా అక్కడే ఉంది కాబట్టి ఆ హాస్టల్ పెడితే అది కూడా బ్రహ్మాండంగా జరిగే పరిస్థితి ఉంది. ఈరోజు ఇంటర్మీడియట్ కాలేజీలు ఉదయగిరి పట్టణంలో 3 ఉన్నాయి. డిగ్రీ కాలేజీ, ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ఒకటి ఉంది. దీంట్లో చదివే విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ప్రతిరోజు కూడా ఇంత అన్నం తీసుకుని ఇక్కడికి వచ్చి తినేటువంటి పరిస్థితి ఉంది. ఆ బిడ్డలకందరికీ హాస్టల్ ఏర్పాటు చేసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ ఎక్కువ మంది విద్యార్థులందరూ కూడా పేదోళ్ళు కాబట్టి వాళ్ళందరూ అడుగుతా ఉన్నారు. దాదాపు ఒక 20 సంవత్సరాల ముందే డిగ్రీ కాలేజ్కు అటాచ్డ్గా హాస్టల్ పెట్టమని చెప్పి ఇక్కడ ఉండేటువంటి స్వచ్ఛంద సేవా సంస్థలు, విద్యార్థి సంఘాలన్నీ డిమాండ్ చేస్తే అప్పుడు విజయరామిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు హాస్టల్ బిల్డింగ్ కూడా శాంక్షన్ చేశారు. కానీ అటాచ్డ్ హాస్టల్ వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులైనా కానీ చొరవ తీసుకునేసి ఉదయగిరి ప్రాంతంలో హాస్టళ్లను ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ హాస్టల్స్ లేనందువల్ల చాలా మంది విద్యార్థిని విద్యార్థులు డ్రాప్ అవుట్స్ అవుతా ఉన్నారు. ఈ డ్రాప్ అవుట్స్ను ఆపాలంటే ఇక్కడ పేదరికంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు బాగా చదువుకొని వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దుకొని వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే చదువు ఒక్కటే ఆయుధం కాబట్టి వాళ్ళు చదువుకోవాలంటే ఈ హాస్టల్స్ను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.